నమస్తే అండి. ఈరోజు సప్తవర్ణం భానుని కిరణం ఈ విషయమై వివరంగా తెలుసుకుందాము. సూర్యుని కిరణాలలో ఎన్ని రంగులు ఉంటాయి అనంటే ఎవరైనా చాలా తేలిగ్గా సప్తవర్ణాలు ఉంటాయి అని చెప్పేస్తారు. కానీ మొదటగా మనకు చెప్పింది ఎవరు అంటే న్యూటన్ మహాశయుడు అని చెప్తూ ఉంటారు. ఆయన 16వ శతాబ్దపు నాటివాడు. ఆయన కంటే ముందు వేదకాలంలోనే సూర్యుని యొక్క కిరణాలలో సప్తవర్ణాలు ఉన్నాయి అని మనకి ఋగ్వేదంలో, అథర్వణ వేదంలో చెప్పబడింది. సప్తత్వా హరితో రదే వహంతి దేవసూర్య శోచిష్కేశం విచక్షణః అని, అవదివస్తారయంతి సప్త సూర్యస్య రస్మయ అని అథర్వణ వేదంలో చెప్పడం జరిగింది. సూర్యుడు 7 కిరణాలను దినాన్ని ఉత్పన్నం చేయుచున్నవి. అంటే సూర్యుని యొక్క 7 కిరణాలు మనకి పగటిని ఉత్పన్నం చేస్తున్నాయి అని దీని అర్థం. సూర్యునికి ఖచ్చితంగా 7 కిరణాలే ఉన్నాయా అంటే కాదు. సహస్ర సహస్ర కిరణాలలో ప్రతి కిరణంలోనూ తిరిగి 7 వర్ణాలు ఉన్నాయి అని దీని భావం. సప్తార్షరూఢుడు అనగా అర్థం ఇదే. అలాగే సూర్యుణ్ణి ఒక గుర్రమే తీసుకువెళ్తూ ఉన్నది అని కూడా మన వేదాలలో ఉన్నది. అనగా సప్తవర్ణ సమ్మిళితమై తెల్లని కాంతి కిరణమని అర్థము. అశ్వ అంటే కిరణము అని అర్థం కూడా వస్తుంది. తైత్తరి అరణ్యకంలో ఏకో అశ్వోవాహితి సప్తనామ అని చక్కగా వివరించడం జరిగింది. సూర్యుని కిరణాలలో పలు రంగులు దాగి ఉన్నాయి అని అందరికంటే ముందుగా మనకి తెలుసును అనటానికి ఇది గొప్ప ఉదాహరణ. ఇంకో అద్భుత విషయం ఏంటి అంటే చాందోగ్య ఉపనిషత్తులో సూర్యకిరణాలలో 3 రంగులు ఉన్నాయి అని, అవి నీలము, పసుపు, ఎరుపుగా వివరించబడ్డాయి. ఇది కూడా నిజమే. ఎందుకంటే నిజానికి 3 రంగుల కలయికతోనే మరిన్ని రంగులు ఉద్భవిస్తూ ఉన్నాయి. ఈ యొక్క సప్త వర్ణాల మిళితమైన భానుని కిరణం గురించి ఈరోజు తెలుసుకున్నాము. ఈ యొక్క సంక్షిప్త సమాచారం ద్వారా మరింత భావితరాలలో పిల్లలకు ఈ మన భారతీయ విజ్ఞానంపై జిజ్ఞాసను కలిగించే ఈ ప్రయాణంలో మీ తోడ్పాటు ఉంటుందని, ఈ యొక్క విజ్ఞానాన్ని భావితరాలకు అందించాలి అనుకునేవారు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.